మన తెలుగు రాష్ట్రంలో సేంద్రియ ప్రకృతి వ్యవసాయ విధానాలను అనుసరించి పైనాపిల్ని కూడా సాగు చేయొచ్చని తన పొలం లోపల pineapple పండిస్తున్నానని చెప్పినటువంటి ప్రకృతి రైతు యొక్క అనుభవాలను ఈరోజు మనం చూద్దాం.
నా పేరు ముళ్ళపూడి మురళీకృష్ణ, కలవలపల్లి, చాగల్లు మండలం, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. మేము pineapple మార్షెస్ క్యూ అన్న వెరైటీ కేరళ నుంచే 15 సంవత్సరాల క్రితం తీసుకొచ్చామండి. 15 సంవత్సరాల నుంచి కల్టివేట్ చేస్తానున్నాం. కొబ్బరి, ఆయిల్ పాము రెండిట్లో వేసాము, ట్రయల్స్ వేసాము. కొబ్బరిలోనేమో హెక్టార్ వేసామండి, ఆయిల్ పాములో కూడా హెక్టార్ వేసామండి. అంత ఈల్డింగ్ అనుకున్న ఈల్డింగ్ రావట్లేదు అనుకున్న అంచేత ఓపెన్లో పండిస్తే ఎట్లా ఉంటుంది అనేది ఓపెన్లో ట్రైల్ వేసుకున్నాం. ఓపెన్లో ట్రైల్ వేసుకుంటే పూర్తి సక్సెస్ అయింది. పూర్తి సక్సెస్ అయింది. పూర్తి సక్సెస్ అంటే అది ఈ ఓపెన్లో వేస్తే 8,000 పిలక పడుతుంది ఎకరానికి. అదే కొబ్బరిలో వేస్తేనేమో 5,000 పిలక పడుతుంది. అదే ఆయిల్ పాములు అయితే 2,500 పడుతుంది. ఇదంతా ప్రకృతి వ్యవసాయమే పండిస్తున్నామండి. ప్రకృతి వ్యవసాయంలోనే ఇది మంచి క్వాలిటీ. అంటే ఈ ఫ్రూట్లో మనకి ఫ్రూట్ సైజు 1.600 గ్రాములు వస్తుందండి. Fruit size big size. Smaller size అయితేనేమో హాఫ్ కేజీ నుంచి 600 గ్రాముల దాకా వస్తుంది. ఇది వాల్టర్ సక్కర అండి. అంటే మన pineapple హార్వెస్ట్ చేసిన సక్కర. సక్కరకి ఒక వన్ సైడు ఒక టెల్లర్ వదిలేసాం కాబట్టి ఈ రకంగా పెరిగింది. ఇక కనవ టెల్లర్స్ వస్తున్నాయి చూసుకోండి. ఇది గ్రౌండ్ సక్కర అంటాం. గ్రౌండ్ సక్కర వేయటం మూలంగా 9 months 10 monthsకి ఈల్డింగ్ వస్తుంది. అదే ఫ్రూట్ పైన కానీ కింద కానీ ఫ్రూట్ కింద పైన సక్కర్స్ వాడితే 18 months పడుద్ది. అంచేత ఆ పిలకలు వేసుకుంటే మనకు రైతుకి అంత లాభం కాదు. ఈ గ్రౌండ్ సక్కర్స్ అన్నది వాడాలి. Ground sucker, older sucker, fruiting sucker. ఇది ఫ్లేవరింగ్ అన్నది మన చేతుల్లోనే ఉంది. మార్కెట్ ఎప్పుడు ఉంటే అప్పుడు మార్కెట్ పలానా ఉంటుంది అన్నది ఎక్స్పెక్ట్ చేసుకుంటే, అంటే మ్యారేజ్ సీజన్స్, ఫంక్షన్స్ ఎక్కువ ఉండే సీజన్స్ అయితే మనకి అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా ఇది మామూలు ఈ ర్యాటూన్ క్రాప్ అయితే 6 to 7 months రావాలి, ఈల్డింగ్కి వచ్చేస్తుంది. ఇది ఏం చేస్తామంటే మనకి మ్యారేజ్ సీజన్స్ చూసుకుంటాం. అంచేత ఎక్కువ మార్చి ఏప్రిల్లో ఎక్కువ మ్యారేజెస్ ఉంటాయి కాబట్టి ఆ సీజన్కి సెట్ చేసుకుంటున్నాం. ఆ సీజన్ బిఫోర్ 3 months before ఏంటంటే దీంట్లో గ్రోత్ రెగ్యులేటర్ పోస్తాను. రెగ్యులేటర్ అన్నది ఒక డ్రాప్ వేస్తే సరిపోద్ది. ఒక డ్రాపును వేస్తే ఇది గ్రోత్ పెరగటం ఆగిపోయి ఫ్లవరింగ్ ఇనిషియేషన్ మొదలెడుద్ది. ఇనిషియేషన్ ఫ్లవర్ మొదలెట్టాక 3 మంత్స్‌లో మనకు హార్వెస్ట్ అవుద్దండి. అన్నీ యూనిఫామ్‌గా అవుతానికే ఈ గ్రోత్ రెగ్యులేటర్ వాడేది. అంతకంటే ఏమి కాదు. మన ఏరియాలో కంప్లీట్ సూటబుల్. కేరళ వెరైటీ కాబట్టి కేరళ మీద కేరళ టీఎస్ఎస్ అన్నది అంటే స్వీట్ కంటెంట్ 15 to 16 వాళ్ళకి వస్తుంది కేరళ వాళ్ళకి. మనకి 19 to 20% TSS మనకి ఇక్కడ అవుతుంది. ఇది ఈ ఫ్రూటు తింటే 20% స్వీట్‌గా ఉంటుంది కాబట్టి మంచి మ్యాంగోలాగా స్వీట్ వస్తది. తర్వాత ఏమో ఆరోమా, విపరీతమైన ఆరోమా. ఇంట్లో స్టోర్ చేసుకుంటే ఇల్లంతా మంచి స్మెల్ వస్తది. పూర్తిగా చేసుకోమని చెప్తామండి. ఎక్కడైనా ఇది ప్లాంటింగ్ చేసుకోవచ్చు, మనం చేసుకోవచ్చు. అంటే నీడ కింద ఇప్పుడు ఎక్కడైనా చేసుకోవచ్చు. చేసుకుని మన అవిసె చెట్లు పెంచుకుంటే మనకి కన్వీనియంట్, నీడగా షేడ్, పార్షియల్ షేడ్ ఉంటుంది కాబట్టి బాగా పండుతుంది. జీవామృతం, బయోఫిట్సైడ్స్, ఫంగిసైడ్స్. చీడ పీడల బాధ అన్నది ఏమీ ఉండదండి దీనికి.